ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజు మనం దేవుని సన్నిధిలో మరి దేవుడు చేసిన మేలులు బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మన తండ్రి ఏమైనా చేయగలడు. మన యేసయ్య మనకి అనేక విషయాల్లో మనం ప్రతిరోజు అసాధ్యమైన దాన్ని సాధ్యపరుస్తూ మనల్ని గెలిపిస్తూ ఉన్నాడు కదండి. మన గెలిపించడానికి మన సహాయకుడైన యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు కనుక మన విషయంలో మన పట్ల అనేక కార్యములు దేవుడు చేస్తున్నాడండి. కానీ మనం చేసే పని ఏమనగా దేవుని సన్నిధికి దగ్గరగా ఉండాలి. మనం చేసే ప్రయత్నాలు మనం చేస్తూ ఉన్నట్లయితే, దేవుని సన్నిధికి మనం దగ్గరగా ఉన్నట్లయితే ఆయన మన ఎడల కార్యములు చేయడానికి మరి ఇష్టంగా ప్రేమ కలిగి ఉంటాడు. ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వారిని నేను ప్రేమిస్తాను, ఎవరైతే నన్ను వెతుకుతారో నేను వారిని కనుగొంటానని మాట్లాడతాడు కదండి. అదే రీతిగా మరి పేతురు గారు చెరసాలలో ఉన్నప్పుడు మరి ఆయన ఆ చెరసాల నుంచి విడిపించబడడానికి దూత వచ్చింది. మరి ఆ దూత వచ్చినప్పుడు ఆ పేతురు గారు ప్రయత్నం చేస్తారు అక్కడి నుంచి వెళ్ళడానికి. వెళ్ళినప్పుడు ప్రయత్నం చేసినప్పుడు ఆ గేటు దగ్గర నుంచున్నప్పుడు మరి ఆ గేట్ తెరవడం ఆయన వల్ల కాదు. ఎంతో బలమైన గొలుసులతో మరి తాళాలు వేసి మరి ఆయన్ని బంధించి వెళ్ళారు. కానీ వాటంతటా అవే మరి ఆ యొక్క గేట్ ఓపెన్ అయిపోయి మరి దేవుని పేతురు అక్కడి నుంచి మరి తప్పించబడడానికి దేవుడు సహాయం చేశాడు. పేతురు నాకేంట్లో ఇక్కడే ఉంటానని అనుకోలేదు, కానీ ఆయన ఒక ప్రయత్నం చేశాడు. విశ్వాసంతో మరి లేచి దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు అక్కడ దూతను పంపించి కార్యం జరిగించాడండి. అలా మన తండ్రిని ఏ విషయంలోనైనా మనం ఒక కార్యం జరిగించాలి అంటే మనం విశ్వాసంతో మొదటిగా ప్రయత్నం చేయాలి. అది జాబ్ విషయమే కానీ, ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్సే కానీ, మన బిడ్డలు ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళడానికి ఆలోచిస్తూ ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం దేవుని సన్నిధిలో కనిపెట్టి వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పక మన బిడ్డల ఎడల కార్యాలు జరిగిస్తాడండి. మొదటిగా ప్రయత్నం చేయి నీ వంతైతే దాన్ని సాధ్యపరచడం దేవుని వంతండి. మన బిడ్డలు జాబ్స్కు వెళ్ళినప్పుడు మరి అక్కడ బాస్ దగ్గర నుంచి వచ్చే ఇబ్బందులను ఎదుర్కొనే శక్తిని దేవుడు అనుగ్రహించి వారు ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళేటట్లు మన దేవుడు చేస్తాడు. ప్రతిదీ కూడా ఈ లోకంలో అనేక మంది నిందించారు, అవమానించారు. నేను సర్వమును కోల్పోయాను, నాకు ఆదరణ కలిగించేవారు ఎవరూ లేరు, నా తరపున మాట్లాడేవారు ఎవ్వరూ లేరని చాలా మంది బిడ్డలు బాగా బాధపడుతూ ఉంటారండి. మరి వారితో దేవుడు ఈరోజు మాట్లాడుచున్న మాట ఏమనగా, ఎంతమంది ఈ లోకంలో విడిచిపెట్టినను నీ చేయి పట్టుకుని నేను నడుస్తానంటున్నాడు. మన చేయి పట్టి మనకు ముందుగా నడిపించగలిగిన దేవాతి దేవుడు మనకు తండ్రిని యేసై ఉన్నాడండి. దాన్ని బట్టి మనం ఏ విషయంలోనైనా మొదటిగా ప్రయత్నం చేసే ముందు మనం దేవుని సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థన చేసి మరి దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని, మేలులను, మరి దేవుని మడియడల ఉన్న చిత్తానుసారమైన జీవితాన్ని మనం దేవుని దగ్గర నుంచి పొందుకునే వారిగా ఉండాలి. మనం నోరు తెరిచి ప్రార్థించలేమండి. ప్రభువా నాకు ఇది కావాలని అడగలేని స్థితిలో ఉంటున్నాం. కానీ అడిగిన దాన్ని అన్నిటినీ మనకు సిద్ధపరచగలిగిన దేవాతి దేవుడు మనకి తండ్రిగా ఉన్నాడు కనుక మన విషయంలో ఏ కార్యములైనా దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు కనుక ప్రతి విషయంలో కార్యం జరగటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి కో పైలట్ ఎగ్జామ్ రాసినప్పుడు ఆయన మంచి మార్కులతో పాస్ అయ్యాడంటండి. కానీ అతనికి అన్ని మంచి మార్కులు వచ్చినా కూడా తనకి సైట్ ఉంది. సైట్ ఉంటే ఆ యొక్క ఉద్యోగం తనకి రాదని చెప్పి మరి తను మదన పడుతూ ఉన్న సమయంలో దేవుని సన్నిధిలో ప్రార్థించి, ప్రభువా నువ్వే కార్యం జరిగించాలి.